గోదావరిఖని చౌరస్తాలో సిపిఎం ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం విద్యుత్ ఉద్యమ అమరులకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వేల్పుల కుమారస్వామి మాట్లాడుతూ ప్రపంచ బ్యాంకు చెప్పినట్లు ప్రైవేట్ వాళ్లకు విద్యుత్ రంగాన్ని అప్పగించాలని, ముందుగా మూడు ముక్కలుగా దాన్ని విభజించాలని, అలాగే కరెంట్ ఛార్జీలు 15% చొప్పున 4 సార్లు పెంచాలని ఆనాడు కేంద్ర బీజేపీ ఎన్డీఏ సర్కార్ మద్దతులు తీసుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేసిన ప్రయత్నాలను తిప్పికొట్టిన విద్యుత్ ఉద్యమ పోరాటం 2000 సంవత్సరం ఆగస్టు 28న జరిగిందని తెలిపారు. ఆ పోరాటం వల్లనే ఇప్పటికే విద్యుత్ రంగం ప్రభుత్వ రంగంలోనే ఉందని, అందువల్ల వ్యవసాయ రంగానికి ఉచిత విద్యుత్తు ఉందని వెల్లడించారు. తద్వారా ప్రజలకు ఆహార భద్రత వచ్చిందని, దళిత గిరిజన బలహీన వర్గాలకు సబ్సిడీ ధరకు విద్యుత్ లభిస్తుందని, మధ్యతరగతి ప్రజలను కూడా అందుబాటులో కరెంట్ ఛార్జీలు ఉన్నాయన్నారు. లేకుంటే యూనిట్ కరెంట్ ఛార్జ్ 15 రూపాయలు దాటి ఉండేదని, ఆనాడు జరిగిన మహత్తరమైన ప్రపంచ బ్యాంకు వ్యతిరేక పోరాటమే ఇందుకు కారణమన్నారు. 100 రోజుల పోరాటం కొనసాగింపుగా హైదరాబాద్లో 2000 సంవత్సరం ఆగస్టు 28న జరిగిన చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని ప్రభుత్వం రక్తసిక్తం చేసి రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామిలను ప్రభుత్వం బలిగొందని తెలిపారు.
తలకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2000 సంవత్సరంలో అప్పుడు పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో విద్యుత్ ఛార్జీలు పెంచడం కోసం ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం కనుక జరిగిన తర్వాత అప్పుడున్నటువంటి ప్రజల మీద అధికంగా విద్యుత్ భారాలు పడతాయన్న ఉద్దేశంతో సిపిఎం పార్టీ అదేవిధంగా ఇతర వామపక్ష పార్టీలను కలుపుకొని పెద్ద మొత్తంలో బషీర్బాగ్లో ఉద్యమం చేసినటువంటి సందర్భం ఉంది. ఆ సందర్భంలో ఆ ఉద్యమాన్ని అణగదొక్కడం కోసం చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల కుట్రలు కుతంత్రాలు పన్ని చివరికి పోలీసుల కాల్పులు కూడా వెనకాడకుండా పోలీసుల కాల్పులు ఆ ర్యాలీ మీద జరిగినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు ముగ్గురు వ్యక్తులు బాలకృష్ణ, అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణలు, వీళ్ళ ముగ్గురు అప్పుడున్నటువంటి తుపాకీ తూటాలకు బలైపోయినటువంటి పరిస్థితి ఉంది. వారు ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంపుకు నిరసిస్తూ జరిగినటువంటి కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఛార్జీలు పెంచడం కోసం సాహసించినటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు దుందుడుకుగా నాటి ప్రపంచ బ్యాంకు విధానాలను ఈరోజు కొనసాగించడం కోసం కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తుంది. ఏదైతే విద్యుత్ ఛార్జీలు ఇప్పటికి కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా 2020లో కూడా విద్యుత్ చట్ట సవరణ చేసి రాష్ట్రాల మీద, రాష్ట్ర ప్రజల మీద అధిక మొత్తంలో భారాలు వేయడం కోసం కూడా ఈరోజు మన ప్రభుత్వాలు కూడా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే అనేక విధాలుగా ప్రజలు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నష్టాలకు ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వాలు వాళ్ళు ప్రపంచ బ్యాంకు షరతులకు తలొగ్గడమే అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం.
ఈ కార్యక్రమంలో గోదావరిఖని సిపిఎం పట్టణ కార్యదర్శి ఏ మహేశ్వరి, జిల్లా కమిటీ సభ్యులు ఎన్ భిక్షపతి, శైలజ, మెండే శ్రీనివాస్, మేదరి సారయ్య, భాగ్యలక్ష్మి, ఆసరి మహేష్, ఆరేపల్లి రాజమౌళి, నందినారాయణ, అనుష, సృజన, క్రాంతికుమార్, భాస్కర్ కార్యకర్తలు పాల్గొన్నారు.